Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ ఇంకా బ్లాగ్ కంటిన్యూ చేస్తున్నానండి. ఈవినింగ్ ఇంకా ఫస్ట్ పూజ చేసేతాను, ఇంకానే స్టార్ట్ చేస్తాను. ఆ తర్వాత కుకింగ్ అంతా స్టార్ట్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి అందరూను. ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
సాయంకాలం టైంలో బయట అనేది వచ్చేసి నీళ్ళు తెచ్చుకోవాలా, అట్లా పూజ చేసుకునే పోకూడదు. కడిగి ముగ్గు పెట్టుకుంటే కూడా ఇంకా మంచిది. మనకు రెండు టైము కడుక్కునే వేయలేదనేసి ఒకే పొద్దున్నే కడుక్కొని ముగ్గులు వేసుకుంటే సాయంకాలం నీళ్ళు తీసుకుంటే చాలు. ఇప్పుడు వచ్చేసి నిన్న పెట్టిన పూలు ఉంటాయి కదా, ఆ పూలన్నీ తీసి తీసుకుంటాను. అట్లే సాంబ్రాణి కడ్డీ పొగ అంతా రాలింటుంది, దాన్ని కూడా తుడుచుకునేలా. ఇది ఎవ్రీడే చేసుకోవాలి ఈ పని. అట్లే దాని మీదనే పెట్టుకోకూడదు. పువ్వు ఆ పూలన్నీ తీసేసి తులసి చెట్టుకి వేసుకుంటాను. వారంలో ఒక దినం ఈ పూలన్నీ ఎరువ కట్టేసుకుంటాను. వారం వరకు ఇట్లా తీసి తీసి వేసుకుంటాను. ఆ తర్వాత వేరే పూలు తెచ్చుకుంటాం కదా, తెచ్చిన పూలు డైరెక్ట్గా పెట్టుకునే పోకూడదు. దాని మీద కొంచెం నీళ్ళు తీసుకొని పెట్టుకోవాలి. కలశంలో వచ్చేసి నేను కమల ద్విజ, తామ్రం పూలు గింజలు, చక్రము, శంఖలు ఇవన్నీ నేను పెట్టుకున్నాను. మనము వరలక్ష్మి పండుగ కలశంలో వేసి తెచ్చింటాం కదా, అవి దానితో పూజ చేసుకునే జాగాలో పెట్టుకుంటే మంచిది. లేదా మనం కాసులు పెట్టుకునే జాగాలో పెట్టుకున్నా కూడా మంచిది. అవి నేనైతే కలశంలో వేసుకున్నాను. అవి కనకాంబర పూలు ఇవంతా కామాక్షమ్మ దీపంకి కలశానికి పెట్టుకుంటాను. ఓం శక్తమ్మ కూడా కనకాంబర పూలు వేసుకుంటాను. మిగిలిన చామంతి పూలు, రోజా పూలు మామూలు దేవుడికి పెట్టుకుంటాను. ఇవైతే వార్షిక శుక్రవారం టైంలో ఇట్లా పూలు అనేది ఎర్ర పూలు, సన్నమల్లె పూలు, మల్లె పూలు ఇట్లా కలశానికి కనిపెట్టుకుంటే చాలానే మంచిది అండి. ఇవి బాగా మనం దేవుని రూమ్ అనేది ఎప్పుడు కలకల్లాడుతూ ఉండాలి. అప్పుడే ఇంటికి కూడా అంతే మంచిది. మనం ఎప్పుడో వారంలో ఒకసారి దీపం అంటించేసి మిగిలిన దినాలు అట్లే వేసి పెట్టేస్తేనే లేదు. మన ఇంట్లో లక్ష్మి అనేది స్థిరపడి ఉండాలంటే సాయంకాలం టైం, పొద్దున టైం కాకపోతే సాయంకాలం టైంలో కంపల్సరీగా పూజ అనేది చేసుకోండి. లక్ష్మి అనేది స్థిరపడి ఉంటుంది. కళ్ళ దేవుని రూమ్ కలకల్లాడుతూ ఉండాలి. ఇది వచ్చేసి పంచపాత్ర. దీంట్లో రోజు నేను నీళ్ళు బదలాయించుకుంటా ఉంటాను. ఈ పొద్దు పెట్టిన నీళ్ళు రేపటికి తీసేసి దాన్ని తులసి చెట్టుకి వేసేసి మళ్ళీ వేరే నీళ్ళు పెట్టుకుంటా. దాంట్లో ఏదైనా ఒక పువ్వు వేసుకుంటాను. మన ఇంట్లో ప్రసాదం అనేది ఏమీ లేకపోతే శనగపప్పు చక్కెర అనేది వేసుకోకుండా ప్రతిదినము ప్రసాదం అనేది పెట్టాల. మనం ఎంత సింపుల్గా చేసుకున్నా కూడాను ప్రసాదం అనేది ఇంట్లో ఉండే ఉండాల. ఒక అంటిపండు, ఏదైనా ఒక పండు ఇట్లా అదేమీ లేకపోతేనే కొంచెం చక్కెర శనగపప్పు అన్నా పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి నెయ్యి దీపాలు పెట్టుకుంటాను. ఒత్తిళ్ళు, నెయ్యి ఒత్తులు ఇవి ఎట్లా రెడీ చేసుకుంటానంటే నెయ్యి ఒక అర్ధ కాలు కేజీ అర్ధ కేజీ అంత నెయ్యి తెచ్చుకుంటాను. పువ్వొత్తులు తెచ్చేసి నెయ్యి కాంచేసి ఆ నెయ్యిలోకి వేసుకొని ఇట్లా బాక్స్లోకి వేసి పెట్టుకునేస్తాను. శుక్రవారం దినమో లేదా ఏమైనా పండుగల దినమో లేదా అమావాస్య పుణ్యంకి ఇవి అంటించుకుంటానండి నేను. ఇవి అంటించుకుంటే చాలానే మంచిది. శుక్రవారం దినము దీపాలు వచ్చేసి వెండి చిన్న పెట్టుకున్నాను. ఆ దీపాలకే నెయ్యి ఒత్తులు అనేది వేసుకుంటాను. బయట దీపాలకి పసుపు కుంకుమ పెట్టుకొని కింద ఒక గిన్నె పెట్టుకొని పూలంతా పెట్టుకుంటాను నేను. పసుపు కుంకుమ పెట్టుకోవాలి దీపాలకి. కింద నేను రోజు ఆకు పెట్టుకుంటాను. ఈ పొద్దు గిన్నెలు పెడతాం, నేను నూనె అంతా కారుతుంది కింద దానిలో, అందుకే గిన్నె పెట్టుకున్నాను.
కింద ఏమైనా దీపాలు కింద పెట్టాలి, అట్లా డైరెక్ట్గా పెట్టుకోకూడదు ఎప్పుడు కూడా అంతే, కిందనే పెట్టుకోవాలి. ఆ తర్వాత బయట దీపాలు అంటిస్తాను. బయట దీపాలు అంటించుకొని బయట పూజ చేసుకొని ఆ తర్వాతనే ఇంట్లో అంటించుకోవాలండి. డైరెక్ట్ ఇంట్లో అంటించేసి బయట రాకూడదు. బయట సాయంకాలం టైం అమ్మవారిని లోపలికి తోడుకొని పోవాలి. బయట చే పూజ అంతా చేసుకొని ఆ తర్వాత ఇంట్లో పోయి దీపాలు అంటించుకొని ఇంట్లో మళ్ళీ పూజ చేయాలి. ఎప్పుడు అంతే ఈ పని చేయండి మీరు. తులసి చెట్టుకంతా పూజ చేసుకొని కడుపు మనకంతా పూజ చేసుకొని నీట్గా పూలు గీలు పెట్టుకొని ఆ తర్వాత ఇంట్లో పోయి దీపాలు అంటించుకుంటాను. అగ్గిపుల్లలు అంటించకూడదు అంటారు, నాకైతే తెలియదండి. పాతకాలంలో అంతా ఇదే కదండి చేస్తానింది. మా ఇప్పుడు కొత్తగా చెప్తున్నారు సాంబ్రాణి కడ్డీలు అంటియాలి అనేది. నేనైతే కడ్డీలు సాంబ్రాణి కడ్డీ అగ్గిపుల్లలే అంటించుకుంటాను. దీన్ని ఏమి సో దీంట్లో అంటించుకో సాంబ్రాణి కడ్డీలు అంతా అంటించే ఏం పోయలేదు అట్లా చెప్తారు. అది ఎంతవరకు నిజమో నాకనేది తెలీదు. అట్లే ధూపం స్టిక్ ఒకటి పెట్టుకుంటాను. నెయ్యి దీపాలు అంటించుకొని దానితోనే పెట్టుకుంటాను నేను. అమావాస్య పున్నము లేదా శుక్రవారం ఇట్లా దినాల వారం దినాల దీపం స్టిక్ అంటించుకోండా ఇంట్లో సాంబ్రాణి వేసినట్లుంటుంది. అప్పుడంటే నిప్పుల్లో వేసి సాంబ్రాణి వేసుకుంటా అంటే ఇప్పుడు అదంతా దొరకలేదు కాబట్టి ఒక దీపం స్టిక్ అనేది అంటించుకుంటే దాంట్లోనే సాంబ్రాణి పొగ వస్తుంది. అదే చాలండి, ఇల్లంతా పొగడుతుంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది ఇంట్లో. చాలానే మంచిది కానీ ఇంటికి కూడాను దాన్ని అంటించుకొని చూడండి ఎప్పుడన్నా మీకు ఏమైనా యూజ్ అనేది అవుతుంది. నేనైతే దాన్ని ఎప్పుడు ఫాలో చేస్తాను. నెయ్యి దీపాలు వారంలో ఖచ్చితంగా పెట్టుకుంటాను. నెయ్యి దీపాలు కూడా అంతే నేను రెడీ చేసి పెట్టుకుని వస్తాను. నెలకు ఒకసారి నాకు వస్తాయి. మళ్ళీ నేను దీపం స్టిక్ కూడా అంటించుకుంటాను. ఇంట్లో పొగ అంతా ఇల్లంతా పొగడుతుంటే మనకి చాలా మంచిది. చూడండి, ఇంట్లో ఫోటోలు అన్నీ చూపించేసి ఇంట్లో మూల మూలకి చూపించేసి దేవుని రూమ్లో తెచ్చి పెట్టుకుంటే ఇదే ఇల్లంతా అదే ఆటోమేటిక్గా ఇది అవుతుంది. ఇట్లా కంప్లీట్గా నేను ఇట్లా పూజ చేసుకుంటానండి. మీకు ఏమైనా లేక ఇష్టమైతే లైక్ చేయండి ప్లీజ్. చాలా బాగా అందంగా పూజ చేసుకోండి దేవుని రూమ్ అయితే. నిజంగా చెప్తున్నాను, వారంలో ఒక దినం చేసేసి వదిలేయద్దండి. చిన్నగా ఒక దీపం అన్నా పెట్టుకోండి ఇంట్లో, పువ్వు అనేది పెట్టేసి చాలా మంచిది. ఇప్పుడు వచ్చేసి గుడికి పోతున్నాను. గుడి దగ్గర ఒక ముగ్గు వేసి ఉంటే చాలా బాగా కనిపించింది, దాన్ని క్లిప్పింగ్ తీసుకున్నాను. అమ్మవారి గుడికి వచ్చాను. శుక్రవారం శుక్రవారం గుడికి అమ్మవారి గుడికి పోతే మంచిది. అమ్మవారి గుడికి వచ్చేసి పూజ సామాన్ అన్నీ తీసుకొని పోయి దాన్ని అక్కడ ఇచ్చేసి ప్రదక్షిణ చేసుకొని కొంచెంసేపు ఆడ కూకొని కూకొని అట్లే వచ్చినామండి. చాలా మహిమ గల అమ్మవారు అంట ఇది. చిన్న బిడ్డలకంటే ఎస్పెషల్లీ చిన్న బిడ్డలకి ఎక్కువగా వస్తారు ఈడ తాయితాలు అంతా కట్టించుకునేదానికి. ఇటు జనాలు చిన్నదే గుడి, జనాలు మాత్రం సిక్కపెట్టే రష్ ఉంటారు ఎప్పుడు అంతే. ఈడ అమావాస్యకి పున్నమికి శుక్రవారం రోజుల్లో చాలా రష్గా ఉంటారు జనాలు ఈడ. మేము వచ్చి పూజ చేసుకొని పూజ ఏం చేసుకోవాలి, పూజ సామాన్ అయితే తెచ్చి అడిచేసి కొంచెం కూర్చొని ఉండి ఆడ ప్రదక్షిణ చేసుకొని మళ్ళీ వచ్చేసినామండి మేము కూడాను.
ఈ స్టవ్ మనము స్టవ్ మీద అంతా నీట్గా తుడుచుకొని వారంలో ఒకసారన్నా ఇట్లా పసుపు కుంకుమ పెట్టుకొని ముగ్గు అనేది వేసుకున్న పాతకాలంలో అంతా పొయ్యిలంతా అలుక్కొని అన్నీ చేసుకుంటూ ఉంటారు కదా. ఈ వ్లాగ్ అయితే ఇడికి ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చే బ్లాగ్లో గోంగూర పచ్చడి అనేది చూపిస్తే ఇది లెంత్ అయిందని ఈడికే స్టాప్ చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి నా ఛానల్, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, లైక్ ఇస్తలేదు, అందరూ చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ ఏమి చేసుకుంటారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ బ్లాగ్లో గోంగూర పచ్చడి చేశాను, అది చూపిస్తా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు.